BB TV news. Prakasam జిల్లా ఖమ్మం పట్టణం మెయిన్ బజార్ నందు ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి 100వ పుట్టినరోజు కేక్ కట్ చేసి కార్యకర్తల ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. సీనియర్ నాయకులు సెట్లం సాయిరెడ్డిని పల్లెం శ్రీనివాస్ సన్మానించారు. అటల్ బిహారీ వాజ్పేయి మహానుభావుడిని ఆశలు ఆయన లేని సేవలు భారతదేశానికి అర్పించారు. ఆయన అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిగా చేయడం, యుద్ధ సమయంలో తన వంతు కృషి చేసి భారతదేశానికి విజయం సాధించడంలో మొదటి పాత్ర అని బాదం మనోహర్ వ్యాఖ్యానించారు. అంతేకాదు, ఆయన పరిపాలనా సమయం నందు ప్రతి గ్రామానికి కరెంట్, సీసీ రోడ్లు వేయించడం జరిగింది. వైద్యానికి, వ్యవసాయానికి కిసాన్ సమృద్ధి యోజన, రైతులకి తక్కువ వడ్డీకి ₹1,00,000 ఇవ్వడం అనేది ఆయన మొదలుపెట్టిన విషయం అందరికీ తెలిసింది. అభివృద్ధి ప్రతి ప్రగతి పథంలో సేవలందించారు. ఆయన పుట్టినరోజును జరుపుకోవడం మా కార్యకర్తలకు సంతోషకరం. ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు బాదం కిషోర్, బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
దాని తర్వాత మరలా ఇంకొకసారి ఆయన మరలా ప్రధానమంత్రి కావడం మన దేశానికి ఎంతో మహోన్నతమైనటువంటి వ్యక్తి, అటువంటి మంచితనానికి మారుపేరు. ప్రతిపక్షాలు సైతం ఆయనను చూస్తే ఎంతో విలువైన వారి మాటలను, వారి రచనలను, వారు కవి, ఎటువంటి మనిషినైనా కరిగింపచేసే మనస్తత్వం గల అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటువంటి వ్యక్తిని మనం ఈరోజు నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు భారతదేశంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రోడ్లు అయితేనేమి, స్వర్ణ చతుర్ముఖి లాగా మన భారతదేశం ఎంతో ఉన్నత స్థానానికి ఆయన ప్రతిపక్షాల్లో ఉండి కూడా, ప్రతిపక్ష నేత అయి ఉండి కూడా ఐక్యరాజ్య సమితికి ఆయన్ను పంపించారు. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అజాత శత్రువు. అటువంటి మహోన్నత వ్యక్తి అణు పరీక్షలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, కార్గిల్ యుద్ధంలో విజయ సంస్కరణలు అవన్నీ తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారికి నివాళులర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు.